వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఉపాసన రామ్ చరణ్ దంపతులు వీరిద్దరూ కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ అప్డేట్స్ని ప్రేక్షకులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఉపాసన గారు రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ని షేర్ చేశారు. అదేంటంటే, సిటీ ఆఫ్ డెస్టినీగా పేరొందిన వైజాగ్‌లో రామ్‌చరణ్ గారు అలానే క్లింకారాతో టైం స్పెండ్ చేసిన కొన్ని స్వీట్ మూమెంట్స్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు క్లింకారా. అందులో బీచ్లో క్లింకారాతో పాటు రామ్ చరణ్ తేజ్ కూడా ఉండి పాపతో కలిసి ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్తో ఉన్న పిక్స్ని మనం చూసేయచ్చు. అంతేకాకుండా క్లింకారాకి ఇది ఫస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ అంటూ తను ఒక క్యాప్షన్ని కూడా జత చేర్చారు. అంతేకాకుండా ఓషన్కి సంబంధించిన కొన్ని విషయాలను అలానే వాటి హ్యాబిటేట్స్ గురించి నాన్న నుంచి నేర్చుకుంటున్న క్లింకారా అంటూ, అలానే minimal consumption of ocean habitats అంటూ అనేది ఎంత ముఖ్యమో కూడా తెలియజేశారు క్లింకారా. అందులోనే తమ పెట్ డాగ్తో కూడా తాము ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం మన ఛానల్లో చూసేయచ్చు. అంతేకాకుండా ఓషన్కి సంబంధించి, బీచ్కి సంబంధించిన క్లీనింగ్ యాక్టివిటీని కూడా జరిపినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా లాస్ట్లో తమ ఫ్యాన్స్తో కూడా ఇంటరాక్ట్ అయిన కొన్ని పిక్స్ని షేర్ చేశారు. ఆ పిక్స్ మన ఛానల్లో చూసేయండి. అలానే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.